Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే ఐదు గంటలకే లేచి ఒక బ్లౌజ్ అయితే కుట్టాల్సి వచ్చింది. ఇవేనండి, ఇవి రెండు శారీస్ అక్క చెల్లెలువే, సేమ్ మోడల్ పెట్టమని చెప్పారు బ్లౌజెస్కి. ఈరోజు హ్యాండ్ డిజైన్ అయితే దీని గురించి అయితే పెడుతున్నానండి. ఇదొక శారీ, ఈ బ్లౌజేనండి పొద్దున్న కుట్టిన బ్లౌజు. దీనికి హ్యాంగింగ్స్ అయితే ఇలా అయితే పెట్టేశాను. మా వినాయకుడిని చూడండి, ఇలా సింపుల్గా అయితే రెడీ చేసేసాం మేమైతే. సింపుల్గా అండి మా పూజ. కుడుములు అయితే చేసేసాం ఈరోజు. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ అంటే ఇలాగైతే మామూలు హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలాగే అయితే హ్యాండ్ కట్ చేసేసానండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులండి. ఫో మళ్ళీ చెప్తున్నాను, ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే తీసుకోవాలండి మూడు ఇంచులు. నేనైతే ఆమ్ రౌండ్ వచ్చేసి మూడు పావు ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులకైతే ఇలాగైతే మార్క్ చేసేసుకొని అదే మూడు ఇంచుల వెడల్పుతో మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ క్రియేట్ చేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి అటువైపు కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసేసి ఇలా రౌండ్ అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ని కట్ చేసుకోవాలండి. ఈ డిజైన్ చాలామంది పెట్టినదే కానీ నేను ఈరోజు కుడుతున్నాను కదా అని వీడియో తీసి పెట్టానండి. ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా కుట్టుకోవచ్చని. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ముక్కను మాత్రం తీసి పెట్టాలండి. ఇప్పుడు నేను పైన హ్యాండ్ కుచ్చు కోసం అయితే క్లాత్ని పద్దెనిమిది ఇంచులతో అయితే తీసుకున్నానండి. పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచు ఆరు ఇంచులో ఉందండి అది. ఇప్పుడు చిన్న చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్ పెట్టి పెట్టేసుకోవాలండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఒకవేళ నచ్చకపోయినా సలహా మా సలహా కూడా ఇవ్వచ్చండి. నేను కూడా ఛానల్ ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను కదా. ఇలాగైతే కుచ్చు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎటువైపు కుచ్చు పెట్టామో అటువైపే మడుస్తూ ఇక్కడ కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా మడుచుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. ఒక్కొక్క ఫ్రిల్ ఒక్కొక్క ఫ్రిల్ ఇలా పట్టేసుకొని రివర్స్లో కూడా పెట్టచ్చు, కానీ నాకు ఇలాగే స్ట్రైట్ పెట్టమన్నారు కాబట్టి నేను ఇలాగే స్ట్రైట్గా అయితే పెడుతున్నానండి. ఒకే వైపు మడుచుకునేలాగా పెడుతున్నాను.
ఇప్పుడు ఈ ముక్కని దీనిపైన పెట్టేసి కట్ చేసుకోవాలండి. పైన కింద కట్ చేయొద్దండి, కింద స్టిచ్ చేసినప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కింద వైపు మాత్రము ఆ ముక్క కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకైతే మార్క్ చేసుకోవాలి చూడండి. ఎందుకంటే మనము పైన పైపింగ్ కానీ లేస్ కానీ వేస్తాం కదా, మనకు వెడల్పు పెరిగిపోయి ఉంటుంది కాబట్టి, పొడవు వెడల్పు పెరిగిపోయి ఉంటుంది కాబట్టి మనమైతే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే పైపింగ్ కోసం అయితే కట్ చేస్తున్నానండి. క్లాత్ పైన బ్లౌజ్కి పైపింగ్ పెట్టేస్తున్నాను. ఇలాగైతే పైపింగ్ వేసేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. నా దగ్గర ఎక్కువ శాతం థ్రెడ్ పైపింగ్ వేయించుకునే వాళ్ళేనండి కుట్టించుకునేది, కానీ ఇన్విజిబుల్ అయితే వేయనండి, మామూలు థ్రెడ్ పైపింగ్ వేసేస్తాను. ఇప్పుడు ఈ హ్యాండ్ కింద ఇలాగైతే పెట్టేసుకొని మార్క్ చేసుకున్నాం కదా, అదే మార్క్ మీద ఇలాగైతే పెట్టేసుకొని నిదానంగా పిన్నీస్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. చూసారా, నేనైతే కింద అయితే పిన్నీస్ పెట్టేసుకున్నాను. కింద పిన్ని పెట్టుకొని నిదానంగా కుట్టుకోవాలండి. రౌండ్ కదా, చిన్న రౌండ్ సాగిపోతుంది. ఇలా నిదానంగా కుట్టుకోవాలి. చూసారా, నాకైతే హ్యాండ్ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లేదన్నా ఏదా ఏదైనా సలహా ఇవ్వాలనుకున్నా పర్లేదండి, ఇవ్వండి, పర్లేదు. నేనైతే కింద పైపింగ్ వేస్తున్నానండి. శారీ క్లాత్తో అయితే బ్లౌజ్ పీస్తో పైపింగ్ వేస్తున్నానండి. మన కింద కూడా పింక్ వచ్చింది కాబట్టి పింక్ గోల్డ్ వేస్తే అంత లుక్ కనపడదని నేనైతే బ్లౌజ్ పీస్ క్లాత్ అయితే ఇలా పైపింగ్ కోసం అయితే ఒకవైపు ఫోల్డ్ చేసేసి ఇలాగైతే కుట్టేశానండి. ఇప్పుడు మధ్యలో థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అయితే వేసేస్తున్నాను. పైపింగ్ మనకు బ్లౌజ్ క్లాత్ మీద పడకుండా మధ్యలో కుట్టు వచ్చేలాగైతే వేసేసుకోవాలండి. మీకు పైపింగ్ అయితే ఇంతకుముందు వీడియోలో చూపించానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ఇలా పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వెనక వచ్చిన వేస్ట్ క్లాత్ని మొత్తం తీసేసేయాలండి. దారం అయిపోయింది నాకైతే కింద. ఇప్పుడు ఇలాగైతే సర్దేసుకొని వెనక వేస్ట్ క్లాత్ని మొత్తం ఇలాగైతే కట్ చేసేసుకోవాలండి. కానీ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మిగిల్చి కట్ చేసేసుకోవాలి చూడండి. ఎక్స్ట్రా కుట్టు కూడా వేసేసుకోవాలి పక్కన, మనకు క్లాత్ పిగిలిపోకుండా నీట్గా ఉంటుంది. చూసారా, నేనైతే ఎక్స్ట్రా కుట్టు కూడా వేసేస్తున్నాను.
ఎక్కడ లాగకుండా వేసుకోండి, లేదంటే షేపు పా పాడైపోతుంది. చూసారా, నాకైతే పఫ్ నీట్గా వచ్చేసిందండి. ఇప్పుడు కింద పైపింగ్ దగ్గర కూడా ఇంకో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. నాకైతే ఇంకా ఇంతకుముందే నేను ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసి పెట్టేసుకున్నానండి. రెండు చేతులు అయితే రెడీ అయిపోయాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా ఇలాంటి డిజైన్ అయితే కుట్టేసుకోండి. చూసారా, రెండు సమానంగా వచ్చాయా లేదా అని చూస్తున్నానండి. రెండు అయితే సమానంగా వచ్చేసాయి నాకైతే. బ్లౌజ్ లాస్ట్కి డిజైన్ అయితే ఇలాగైతే రెడీ అయ్యిందండి. స్క్వేర్ షేప్ అయితే కాదు, కొంచెం వేరే మోడల్ అండి. కింద సమోసాలు అయితే ఇలాగైతే పెట్టేశాను, లేస్ పెట్టేశానండి బ్లౌజ్కి. Thanks for watching friends.